మన తిరుమల వైభవం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam Channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
ఈ అనంత విశ్వంలో ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. కాని కొన్నిసార్లు చీకటి బలం పెరిగిపోయి సృష్టి యొక్క సమతుల్యతకే ముప్పు వస్తుంది. అప్పుడు ఆ చీకటిని చీల్చడానికి ఒక మహాశక్తి పుట్టాల్సిందే. అలాంటి ఓ అద్భుతమైన గాథే స్కంద షష్ఠి. ఇది కేవలం పండగ మాత్రమే కాదు, అహంకారంపై ఆత్మజ్ఞానం సాధించిన విజయం, విధ్వంసంపై పరివర్తన గెలిచిన గాథ. పదండి, ఆ దివ్యగాథలోకి వెళ్దాం. కథ మొదలయిందే ఒక పెద్ద విశ్వ సంక్షోభంతో. దేవతలు అంటే వెలుగునిచ్చే శక్తులు పూర్తిగా నిస్సహాయులుగా మారిపోయారు. స్వర్గం చేజారిపోయింది, వాళ్ల తేజస్సు మాయమైపోయింది. వాళ్లని ఇంతలా పీడిస్తోంది ఒక అసురశక్తి. ఇక చివరి ఆశగా సృష్టికర్తైన బ్రహ్మదేవుణ్ణి శరణు వేడుకున్నారు. వాళ్ల ఆర్తనాదాలు ఈ వాక్యంలో ఉన్నట్టే ఒక రక్షకుడు రావాలి అని విశ్వమంతా ఎదురుచూసేలా చేస్తున్నాయి. సరే, ఈ కథను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం అసురులు అంటే ఎవరో తెలుసుకోవాలి. చాలామంది అనుకున్నట్టు వాళ్ళు కేవలం క్రూరమైన రాక్షసులు మాత్రమే కాదు. వాళ్లకు అపారమైన తపశ్శక్తి ఉంటుంది, తిరుగులేని వరాలుంటాయి, పెద్ద సైనిక బలం కూడా ఉంటుంది. కాని వాళ్ళ శక్తి అంతటికీ మూలం అహంకారం, ఆధిపత్య దాహం. వాళ్ళ లక్ష్యం ఒకటే, ఈ విశ్వాన్ని వాళ్ళ కాళ్ల కిందకి తెచ్చుకోవాలి. ఇక ఈ అసుర సామ్రాజ్యానికి రాజు సూరపద్ముడు. శివుడి కోసం ఘోరమైన తపస్సు చేసి శివుడి తేజస్సుతో పుట్టిన శక్తి తప్ప మరెవ్వరూ తనని ఓడించలేరు అనే వరం సంపాదించుకున్నాడు. ఇంకేముంది, ఆ వరగర్వంతో మూడు లోకాలను గెలిచేశాడు, దేవతలని బానిసలుగా చేసుకున్నాడు. ధర్మం అనే మాటకే అర్థం లేకుండా పోయింది అతని రాజ్యంలో. అతని పాలనలో సృష్టి మొత్తం చీకటిలోకి జారిపోయింది. చూశారా, సూరపద్ముడు పొందిన వరం అలాంటిది. దానివల్ల త్రిమూర్తులు కూడా అతన్ని నేరుగా ఏమీ చేయలేని పరిస్థితి. అప్పుడు బ్రహ్మదేవుడు ఒకే ఒక్క దారి చూపించాడు. అదేంటంటే సాక్షాత్తు పరమశివుడి దివ్య తేజస్సు నుండే ఒక రక్షకుడు పుట్టాలి. ఆయనే ఈ అరాచకాన్ని ఆపగలడు. ఇక అంతే, యావత్ విశ్వం ఆ దివ్యపురుషుడి అవతారం కోసం ఊపిరి బిగబట్టి ఎదురుచూడ్డం మొదలుపెట్టింది. ఆ వీరుడి జననం అదో మహాద్భుతం. దేవతల ప్రార్థనలు విని పరమశివుడు తన మూడో కన్ను తెరిచి ఆరు నిప్పురవ్వల్ని సృష్టించాడు. వాటి తేజస్సు ఎంత తీవ్రంగా ఉందంటే అగ్నిదేవుడు కూడా దాన్ని మోయలేకపోయాడు. గంగానది కూడా ఆ వేడికి తట్టుకోలేక శరవణ అనే రెల్లుపొదల సరస్సులో దాన్ని వదిలేసింది. అక్కడ ఆ ఆరు నిప్పుకణాలు ఆరుగురు దివ్యమైన పసిబిడ్డలుగా మారాయి. చివరిగా జగన్మాత పార్వతీదేవి తన మాతృప్రేమతో ఆ ఆరుగురు బిడ్డల్ని ఒకేసారి అక్కున చేర్చుకోగానే వాళ్లంతా కలిసిపోయి ఆరు ముఖాలు, పన్నెండు చేతులతో షణ్ముఖుడు అనే ఒకే ఒక దివ్యరూపంగా అవతరించారు.
ఆయనే కార్తికేయుడు. ఆయన్ని చాలా పేర్లతో పిలుస్తారు. కృత్తికా నక్షత్రాలు పెంచాయి కాబట్టి కార్తికేయుడు, శరవణ సరస్సులో పుట్టాడు కాబట్టి శరవణభవుడు, శివుని తేజస్సు నుంచి స్ఖలనమయ్యాడు కాబట్టి స్కందుడు, ఆరుముఖాలతో ఒక్కటయ్యాడు కాబట్టి షణ్ముఖుడు. చూశారా, ప్రతి పేరు వెనుక ఆయన పుట్టుకకు, ఆయన చేయబోయే పనికి సంబంధించిన ఓ గొప్ప అర్థముంది. ఆయనే దేవతల సేనాధిపతి, అధర్మాన్ని అంతం చేయడానికి వచ్చిన దైవశక్తి. ఇక షణ్ముఖుడు అవతరించడంతోనే దేవతల్లో ఒక కొత్త ఉత్సాహం వచ్చింది. సూరపద్ముడి పాలనని అంతం చేసి మళ్లీ ధర్మాన్ని నిలబెట్టే సమయం వచ్చేసిందని వాళ్లకర్థమైంది. ఇక ఆరు రోజులపాటు జరగబోయే ఆ మహాసంగ్రామానికి రంగం సిద్ధమైంది. ఆ యుద్ధమే మనం జరుపుకునే స్కంద షష్ఠి వెనుక ఉన్న అసలు కథ. యుద్ధం మొదలవ్వడానికి ముందు సాక్షాత్తు ఆదిపరాశక్తి పార్వతీదేవి తన శక్తి మొత్తాన్ని ఒక అద్భుతమైన ఆయుధంగా మార్చి తన కొడుక్కిచ్చింది. అదే ఎవ్వరూ గెలవలేని వేల్ అనే శక్తివంతమైన బల్యం. అది కేవలం ఏదో లోహంతో చేసిన ఆయుధం కాదు, అది సాక్షాత్తు జ్ఞానానికి రూపం. ఈ వేల్ శక్తి దాని నిర్మాణంలోనే ఉంది. దాని మొన చూశారా? అది మన ఏకాగ్రతకు గుర్తు. దాని పొడవాటి కాడ జ్ఞానానికి ప్రతీక. ఇక దాని వెడల్పైన భాగం వివేకాన్ని సూచిస్తుంది. అంటే భౌతికంగా అది శత్రువుల్ని చంపుతుంది, కాని ఆధ్యాత్మికంగా చూస్తే అది మనలో ఉన్న అజ్ఞానమనే చీకటిని చీల్చేస్తుంది. అలాంటి దివ్యమైన ఆయుధాన్ని పట్టుకుని మురుగన్ దేవసైన్యానికి నాయకత్వం వహించాడు. ఆ యుద్ధం ఆరు రోజులపాటు చాలా భీకరంగా జరిగింది. మొదటి రోజు తిరుచేందూర్ దగ్గర యుద్ధవ్యూహాలు పన్నారు. రెండూ మూడు రోజుల్లో దేవతల సైన్యం అసురసేనలను చిత్తు చిత్తుగా ఓడించింది. ఇక ఓటమి తప్పదని తెలిసిన సూరపద్ముడు నాలుగో రోజు తన మాయా శక్తులన్నింటినీ ప్రయోగించాడు. కాని జ్ఞానస్వరూపుడైన షణ్ముఖుడి ముందు ఆ మాయలేవీ పనిచేయలేదు. తన వివేకంతో అన్నింటినీ ఛేదించాడు. ఐదో రోజుకొచ్చేసరికి సూరపద్ముడి సోదరులు సింహముఖుడు, తారాకాసురుడు కూడా చనిపోయారు. ఇక ఆరో రోజు ఈ విశ్వం భవిష్యత్తు ఎలా ఉండబోతోందో నిర్ణయించే ఆ చివరి పోరాటానికి సమయమొచ్చేసింది. హా, ఆరవ రోజు అది కేవలం యుద్ధం ముగిసిన రోజు కాదు. అహంకారంపై కరుణ, నాశనం మీద సృష్టి గెలిచిన రోజు. ఒక చారిత్రాత్మకమైన మార్పుకు పునాది పడిన రోజు. ఇక తన శక్తులన్నీ కోల్పోయిన సూరపద్ముడు చివరి ప్రయత్నంగా ఒక భయంకరమైన మామిడి చెట్టుగా మారిపోయి యావత్ విశ్వాన్నే కప్పేయాలని చూశాడు. అప్పుడు కార్తికేయుడు తన తల్లి ఇచ్చిన ఆ దివ్యమైన వేల్ను ప్రయోగించాడు. ఆ జ్ఞానాయుధం సూరపద్ముడి అహంకార రూపాన్ని ఒక్క వేటుతో రెండుగా చీల్చేసింది. సూరపద్ముడు ఓడిపోయాడు. కథ అయిపోయిందనుకుంటున్నారా? లేదు. మురుగన్ అతన్ని చంపలేదు. ఎందుకంటే దైవత్వం యొక్క అసలు ఉద్దేశ్యం నాశనం చేయడం కాదు, మార్పు తీసుకురావడం. ఆ క్షణంలోనే ఒక అద్భుతం జరిగింది.
ఆ వేల్ దెబ్బకు రెండుగా చీలిన సూరపద్ముడి శరీర భాగాలు మురుగన్ కరుణతో దివ్యమైన రూపాలుగా మారిపోయాయి. ఒక భాగం గర్వానికి, అహంకారానికి ప్రతీకైన నెమలిగా మారింది. అదే అహంకారాన్ని అణచివేసే దేవుడికి వాహనంగా మారింది. ఇక రెండో భాగం కోడిపుంజుగా మారి అజ్ఞానంపై జ్ఞానం గెలిచిందనడానికి గుర్తుగా ఆయన జెండా మీదికి చేరింది. చూశారా, ఈ గొప్ప పురాణ గాథ కేవలం దేవతలకి అసురులకి మధ్య జరిగిన యుద్ధం గురించి మాత్రమే కాదు. ఇది మనందరి లోపల ప్రతిరోజూ జరిగే ఒక అంతర్గత యుద్ధానికి ప్రతీక. ఇక్కడ సూరపద్ముడు అంటే మరెవరో కాదు, మనలో ఉండే అహంకారం, మనలో ఉండే చెడుగుణాలు. ఇక మురుగన్ మనలో ఉండే ఆత్మశక్తికి, వివేకానికి ప్రతీక. ఆ ఆరు రోజుల యుద్ధం మనలో ఉన్న ఆరుగురు శత్రువుల్ని ఎలా జయించాలో చెప్పే ఒక అద్భుతమైన మార్గదర్శి అన్నమాట. మరి ఎవరా ఆరుగురు శత్రువులు? అవే అరిషడ్వర్గాలు: కామం, క్రోధం, లోభం, మోహం, మదం మరియు మాత్సర్యం. స్కంద షష్ఠి వ్రతం యొక్క అసలు ఉద్దేశం మన ఆత్మశక్తి అనే వేల్తో ఈ ఆరుగురు శత్రువుల్ని జయించడమే. ప్రతిరోజూ ఒక్కో దుర్గుణాన్ని గెలుస్తూ ఆరో రోజున అహంకారం మీద సంపూర్ణ విజయం సాధించడమే ఈ పండగలోని అసలు అర్థం. ఇంకాస్త లోతుగా వేదాంతంలోకి వెళ్తే సూరపద్ముడు ఆణవమలం అనే ఒక ప్రధానమైన దోషానికి ప్రతీక. ఆణవమలమంటే ఏంటంటే నేను అనే అహంకారం, నేను ఈ విశ్వం కంటే వేరు, నేను ప్రత్యేకం అనే భ్రమ. ఈ అసంపూర్ణమైన భావనే మన అన్ని బాధలకి మూలకారణం. మురుగన్ తన జ్ఞానం అనే వేల్తో ఈ అహంకారమనే పొరను చీల్చి ఆత్మకు తన నిజమైన స్వరూపాన్ని చూపిస్తాడు. స్కందుడి కథ జరిగి యుగాలు గడిచిపోయి ఉండొచ్చు, కాని ఆ అంతర్గత యుద్ధం మనలో ప్రతి ఒక్కరిలో ప్రతిక్షణం జరుగుతూనే ఉంది. మనలోని అహంకారమనే సూరపద్ముడితో మనం పోరాడుతూనే ఉన్నాం. మరి ఈ గాథ మనకొక ప్రశ్నను మిగిలిస్తుంది. ఈ అంతరాత్మ సంగ్రామంలో అజ్ఞానాన్ని చీల్చి మనల్ని మనం జయించుకోవడానికి మనలో దాగియున్న ఆ దివ్యమైన వేల్ ఏది?
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam Channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.